శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 40వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. తటిత్వంతం శక్యా తిమిర పరిపంధి స్ఫురణయా స్ఫురన్నానారత్నభరణ వర్ణజేంద్రధనుషం తపశ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం.
శ్రీమాత్రే నమః. ఆచార్యులు వారి భావన ఈ శ్లోకంలో అమృతాంబ సమేత అమృతనాథుడు. ఓ జగన్మాత, చీకటి కమ్మిన తామిశ్రలోకమైన మణిపూర చక్రంలో మెరుపు వలె నీవు క్షణకాలం వెలుగును ప్రసాదించుచున్నావు కదమ్మా. వివిధ రంగులతో కూడిన ఇంద్రధనస్సు కల వర్షాకాలపు మేఘాలతో తళతళ మెరిసే మెరుపు తీగ వలె వివిధ మణులతో మెరిసే నగలు ధరించిన నీవు మణిపూర చక్రంలో తళతళమని సాక్షాత్కరిస్తున్నావు కదమ్మా. నీలవర్ణం గల హరుడు తన తీక్ష్ణమైన సూర్యకిరణాల వలె, అనగా సూర్యకిరణాల వలె కాంతి అయిన కిరణాలతో మూడు లోకాలను దగ్ధం చేసి శక్తితో కూడిన వర్షపు జల్లులు కురిపిస్తున్నాడు కదమ్మా. మెరుపులతో జలధారలను వర్షించే మేఘాల వలె అనిర్వచనీయమైన సదాశివుని నేను సదా సేవిస్తున్నాను. మణిపూర చక్రము అనగా మణిపూరైక శరణం అంటే మణిపూర చక్రమే ముఖ్యమైన గృహముగా కలదియు మణిశబ్దంచే మణిధనస్సు చెప్పబడుచున్నది. భగవతి మణిధనస్సు స్వరూపము కలదగుట వలన ఆమె చేత పూరింపబడు శరణము మణిపూరము అని రహస్యము. ఇక అంతరార్థమేమనగా జలమయమైన ఈ జగత్తులో సూర్యచంద్రులు, అగ్ని, సమస్త కళలు ఉత్పన్నమవుతున్నాయి.
స్వాధిష్టాన చక్రంలో కాలాగ్ని స్వరూపుడైన రుద్రుని తీక్ష్ణమైన చూపులతో ప్రతి సాధకుని దుర్గుణాలు నిర్మూలింపబడిన తర్వాత మణిపూర చక్రంలో జలరూపంలో వర్ణించబడిన శ్రీదేవి కటాక్షం లభ్యం చేసుకోగలిగిన అదృష్టవంతులు మేధాశక్తి వికసిస్తుంది. వికసించిన మేధస్సు కలిగిన సాధకునికి సృష్టిలో వివిధ కళలు సూర్య చంద్రాగ్నుల శక్తిని సద్వినియోగం చేసుకునే అపారమైన శక్తి లభిస్తుంది. రూప రసములు అవగాహన చేసుకునే నైపుణ్యం సాధకులకు స్వాధిష్టాన మణిపూర చక్రములలో ఉత్పన్నమయ్యే అగ్నితత్వం, జలతత్వం నుంచి లభిస్తుంది. ఈ చక్రాలలో ఉండే అధిష్టాన దేవతలు లాకిని దేవత, కాకిని దేవతలను వీక్షణ రుచిల ద్వారా శ్రీదేవి ఉపాసకులు అవగాహన చేసుకుంటారు. స్వాధిష్టాన మణిపూరక చక్ర వర్ణాల క్రమం శ్రీ లలితా సహస్రనామంలోని సౌందర్య లహరిలోనూ వ్యత్యాసాలతో ఉన్నది. సౌందర్య లహరిలో స్వాధిష్టాన చక్రం అగ్నితత్వం స్థానం అని వర్ణింపబడగా, శ్రీ లలితా సహస్రనామంలో మణిపూర చక్రం అగ్నితత్వం అని వర్ణించబడుతుంది. అగ్నితత్వం సాధకుని నాభి వద్ద, జలతత్వం జననేంద్రియముల అంకురం వద్ద కలదనే ఏకాభిప్రాయాన్ని సౌందర్యలహరి శ్రీ లలితా సహస్రనామములు సూచిస్తున్నాయి. తారాస్థాయిలో తాదాత్మ్యం చెందిన సాధకులకు రూపరసములు రెండు వ్యత్యాసం లేకుండా ఉండుట కాబోలు స్వాధిష్టాన మణిపూర నామములు తారుమారుగా సౌందర్యలహరిలో ఆచార్యులు వారు వర్ణించారు. సాధకునికి జ్ఞానాగ్ని మూలాధార చక్రంలో ఘనీభవించి ఉంటుంది. సాధకుడు విశుద్ధుడిగా ఉన్న కాలంలో మాత్రమే జ్ఞానాగ్నితో భాసిల్లుతూ ఉంటాడు. ఈ జ్ఞానాగ్ని సాధకుని మనసులో స్థిరంగా ఉండాలంటే ఆజ్ఞాచక్రంలో సాధకుని జీవనాడి కేంద్రీకృతం అవ్వాలి. సాధకుని ప్రజ్ఞ దశ దిశలా వ్యాపించటం అతని వాయుతత్వ వికాసంపై ఆధారపడి ఉంటుంది.
మోక్ష మార్గంలో సాధకుని జ్ఞానాగ్ని జలతత్వమై మణిపూర చక్రంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఇది చక్ర విద్య. సముద్రయానం చేయాలనుకునేవారు నావలో తప్పనిసరిగా ప్రయాణం చేసినట్టు యోగయానం చేయాలనుకునే సాధకులు చక్ర విద్యలో తప్పనిసరిగా ప్రయాణం చేయాలి. జలతత్వానికి అధిష్టాన దేవత కాకిని దేవత. గర్వయుక్తంగా పసుపు రంగుతో కాకిని దేవత జలతత్వ పద్మముల్లో ఆసీనురాలై ఉంటుంది. మానవ శరీరంలోని కొవ్వులో కాకిని దేవత ఉంటుంది. తేనె, పెరుగు, అన్నముపై ఆసక్తి కలిగి ఉంటుంది. బా నుండి లా వరకు 6 అక్షరములు అనగా బంధిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రమ, లంబోష్టి యను 6 దేవతలతో పరివేష్టింపబడి ఉంటుంది. జలతత్వ బీజాక్షరం వం. అర్ధచంద్రాకృతిలోని బిందుస్థానంలో గరుత్మంతునిపై ఆసీనుడైన విష్ణువు ఉంటాడు. ఇక 4 హస్తములలో శంఖ, చక్ర, గద, పద్మం కలిగి మెడ నుండి మోకాళ్ల వరకు వనమాలతో పసుపు పచ్చని వస్త్రములు, ఛాతిలో కౌస్తుభమణి, శ్రీవత్స చిహ్నం ధరించి నీలం రంగులో జలతత్వ చక్రంలోని వంలో విష్ణువు సాక్షాత్కరిస్తారు. జలతత్వ చక్ర ధ్యానం చేసే శ్రీదేవి ఉపాసకులు నిగర్వులై అహంకార రహితులై ఉంటారు. వీరు యోగులలో ఉత్తములుగా గుర్తింపబడతారు. సూర్యుడు చీకటిని పారద్రోలినట్టు జలతత్వ ధ్యానం శ్రీదేవి ఉపాసకులు తమ చుట్టూ అజ్ఞాన అంధకారంతో జీవించే వ్యక్తులకు వెలుగును ప్రసాదిస్తారు. శ్రీదేవి ఉపాసకులు అమృతం వంటి గద్యపద్య వాక్యాలు రచించే శక్తిని కూడా కలిగి ఉంటారు. వీరు లఘిమా శక్తి కలిగి ఉంటారు. ప్రతి వ్యక్తి జననేంద్రియముల అంకురములో జలతత్వం చక్రం ఉంటుంది. ప్రతి వ్యక్తికి జననేంద్రియముల అంకురములో జలతత్వ చక్రం ఉంటుంది. ఈ జలతత్వ చక్రంలో తమ జీవనాడిని కేంద్రీకరింప చేసుకోగలిగిన వారు యోగులవుతారు.
అరుణోపనిషత్తునందు యోపాం పుష్పం వేద అను వాకమునందు ఉదకము నుండి చంద్ర, సూర్య, అగ్ని, చంద్రకళా రూపములైన దినములు, వాటి అంశములకు నక్షత్రములు యొక్క ఉత్పత్తి ప్రతిపాదించబడింది. ఇట్లు ఆచార్యులు వారి ఈ శ్లోకం ద్వారా మేధా సంపత్తిని ఏ విధంగా వికసింపచేసుకోవాలో, దానిని తమ శరీరమంతా వర్షింపచేసుకోవాలో తెలియచేశారు. ఈ శ్లోక బీజ యంత్రాన్ని తమ తల క్రింద అనగా తలగడ క్రింద పెట్టుకుని నిద్రించే వారికి తమ ఇష్టదేవతా దర్శనం లభిస్తుంది అని పెద్దల విశ్వాసం. జగదంబ విచిత్రమత్రకి పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరామృతం నహి మాత సముపేక్షతే. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక.